అటు పక్కనండి.
పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, వంద, వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆ పదమూడు వేల ఐదు వందలు, ఏ పదమూడు వేల ఐదు ఆరు వందల ఆరు వందలు,
వేరే మార్కెట్ వంద, మూడు వందలు, పాతిక,
ఆరు పాతికే, ఆరు పాతికే, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, ఆరు డెబ్బై ఐదు, పదమూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఆరు డెబ్బై ఐదు, ఆరు డెబ్బై ఐదు, ఆరు డెబ్బై ఐదు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు ఇరవై, ఏడు ఇరవై, ఏడు ఇరవై, ఏడు ఇరవై, ఏడు ఇరవై, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది పాతికే, ఎనిమిది పాతికే,
డెబ్బై ఐదు, దా రమేష్ అన్న,
దేశం అంతా ఒక సిస్టమ్ ఉంటే ఇక్కడ ఒక్కడ ఒక సిస్టమ్ ఉంటే వ్యాపారం ఎట్ట
రమేష్ అన్న వచ్చాడు ఫస్ట్ ఫస్ట్.
తొమ్మిది రూపాయలు, తొమ్మిది
వర్కౌట్ అవుతుందా?
ఏంది?
రూపాయలు, తొమ్మిది రూపాయలు, ఆ పదమూడు వేల తొమ్మిది వందలు, ఏ తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, పేర్లు రాని
ఊర్లోనే ఒక సిస్టమ్ ఉంటే, ఊర్లోనే ఒక సిస్టమ్ ఉంటే ఇక్కడ ఒక సిస్టమ్ పెడితే వ్యాపారాలు ఎట్ట నడుస్తాయి? రైతుల మడగుడిపే పనులు వీళ్ళు చేసేయి.
సిగరెట్ మాట్లాడుకోవాలి, ఇట్లా మాట్లాడేది
ఏం పర్లేదు, నష్టం లేదు.
తొమ్మిది వందలు, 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 ఆ పదమూడు వేల తొమ్మిది వందలు, ఏ
ఏందది? ఏంటన్నా ఏరి సెక్రటరీ గారు, రే గురుగారు నమస్తే అండి.
తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు రానియండి.
ఏరి వీడికి వచ్చి జెండా పెట్టి పోతారు. ఇక్కడ మా సమస్యలు అర్థం కావుగా చెప్దామని అందరిలోనే.
ఏడా నువ్వు
తొమ్మిది వందలు, ఏ గారు రానియండి. ఆర్సీ గారు తొమ్మిది వందలు ఇక్కడ
ధైర్యం చేసి బాగా మాట్లాడుతాం, చేస్తామండి.
తొమ్మిది వందలు, ఏ బాబు పద్నాలుగు వేల తొమ్మిది వందలు,
అడిగోడు లేడు కానీ
పదమూడు వేల తొమ్మిది వందలు.
ఆ పదమూడు వేల తొమ్మిది వందలు, ఏ పదమూడు వేల తొమ్మిది వందలు, దో
కొట్టేయండి. పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగు
తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, ఇరవై ఐదు బస్తాలే.
ఎన్ని బస్తాలండి? పద్నాలుగు వేలు అని గిరి కొట్టేయండి.
ఎందుకబ్బా జెండా వస్తుంది నువ్వు చెప్పుడైతే
పద్నాలుగు వేలు, ఏ పద్నాలుగు వేలు, దో పద్నాలుగు
ఎవరు అన్నాడా?
బతీలో
వేలు, త్రీ.